హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజుటి కథ మాటే మంత్రము. ఒక దట్టమైన అడవిలో చిట్టిలుక ఒకటి బొరియాలో నివసించేది. అందులో తనకు కొన్ని రోజులకు సరిపడా ఆహార ధాన్యాలను నింపి ఉంచుకుంది. కావలసిన ధాన్యం నిలువ పెట్టుకుంది. కానీ ఎవరైనా వచ్చి తస్కరిస్తే ఎలా అని సందేహం వచ్చింది. వెంటనే అడవి దగ్గరలోని ఆశ్రమంలో ఉండే ముని వద్దకు వెళ్ళి, అయ్యా, ఎంతో కష్టపడి ఒక మంచి బొరియాను నిర్మించుకున్నాను. నేను బయటికి వెళ్ళిన సమయంలో ఇతర జంతువులు వచ్చి పాడు చేయకుండా ఉండేలా ఒక చక్కటి ఉపాయాన్ని చెప్పండి అంటూ వేడుకుంది. ఆ ముని, చూడు ఎలుక, నీవు కూడా అందరి ఇండ్లలోని ధాన్యాన్ని పాడు చేస్తుంటావు. నిన్ను రాకుండా చేయమని ఏ రోజు ఎవరూ నన్ను అడగలేదు. అలాంటిది నువ్వు ఇలా అడగడం మంచిదా, ఆలోచించు అన్నారు. అప్పుడు ఎలుక, అయ్యా, మీరన్నది నిజమే. మాకు ఇతరుల వలన భయం లేదు. మా జాతిలోని కొందరు తుంటర్లు నేను లేని సమయంలో నా బురియాలోకి వచ్చి నానా విధాలుగా పాడు చేసి వెళ్తున్నారు. వాటి నుండి రక్షించుకోవడం కోసం ఇలా మిమ్మల్ని అడుగుతున్నాను అంది చిట్టెలుక. దాని బాధను అర్థం చేసుకున్న ముని, ఈ మంత్రాన్ని గట్టిగా నీ బొరియా ముందు నిలబడి చెప్పు. అప్పుడు నీ బొరియాకు మంత్రశక్తితో ఏర్పాటు చేసిన ద్వారం ఒకటి తెరుచుకుంటుంది అంటూ మంత్రాన్ని గట్టిగా చెప్పి దగ్గరకు రమ్మని దాని చెవులో ఏదో ఉపదేశం చేశారు. ఇదంతా దూరం నుండి వింటున్న తుంటరి ఎలుకలు ఆ చిట్టెలుకను అనుసరించాయి. ఆ చిట్టెలుక ముని చెప్పిన విధంగా దాని బొరియా ముందు నిలబడి గట్టిగా ముని చెప్పిన మంత్రాన్ని చదివింది. వెంటనే రాతి ద్వారం తెరుచుకుంది. ఆ దృశ్యం చూసిన తుంటరి ఎలుకలు తాము కూడా ఆ చిట్టెలుక బయటకు వెళ్ళినప్పుడు గట్టిగా ఆ మంత్రం చదవాలి అనుకున్నాయి. చిట్టెలుక బయటకు వెళ్ళగానే వాకిలి ముందు నిలబడి గట్టిగా మంత్రం చదివాయి. కానీ ద్వారం తెరుచుకోలేదు. ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కాక తెలుసుకోవాలన్న తపనతో అవి ఒకరోజు చిట్టెలుక దగ్గరికి వెళ్ళి, నీవు మంత్రం చెబితే తలుపు తెరుచుకుంటోంది, అదే మంత్రం మేము చెబితే మాత్రం అలా జరగలేదు, కారణం ఏమిటి అని అడిగాయి. ఓ, నేను లేనప్పుడు లోపలికి వెళ్ళి పాడు చేసేది మీరేనా? అయినా ఇప్పుడు మీరు అనుకున్నది జరగదు అంటూ గంతులేసింది చిట్టెలుక. అసలు విషయం చెప్పమంటే ఎందుకలా గంతులేస్తున్నావు అంటూ చిరాకు పడ్డాయి తుంటరి ఎలుకలు. మీకో విషయం తెలుసా? నా మాటే మంత్రము అంది చిట్టెలుక. ఆ మాట అర్థం కానట్లు చూశాయి తుంటరి ఎలుకలు. నేను నా నోటితో ఆ మంత్రం చెబితేనే తలుపులు తెరుచుకుంటాయని చెప్పారు మునివర్యులు అంది రెట్టించిన ఉత్సాహంతో చిట్టెలుక. దాంతో చేసేదేం లేక వెనక్కి తిరిగాయి తుంటరి ఎలుకలు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.